Hello friends, welcome back to our channel Mr creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కార్తీక మాసం అంటేనే ఆ పరమశివుడికి చాలా ఇష్టమైన మాసం. ఏ గుడిలో చూసినా కూడా దీపాల వెలుగుల మధ్యన ఆ శివయ్య ఇంకెంత కాంతివంతంగా కనిపిస్తాడు కదా. మామూలుగానే మనం ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ పరమశివుడు మనకు లింగ రూపంలో దర్శనం అనేది ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో మేము వచ్చిన టెంపుల్లో మాత్రం ఆ పరమశివుడు 2000కు పైన లింగాల రూపంలో దర్శనం అనేది ఉంటే ఇంకెంత కన్నుల పండుగగా ఉంటుంది చెప్పండి. అంతేకాదండి, ముఖ్యంగా చెప్పాలంటే 3 అడుగుల బంగారపు శివలింగానికి మన చేతులతో అభిషేకం చేసే అవకాశం వస్తే ఇంకా అది మన మాటల్లో కూడా చెప్పలేము. కాకపోతే ఇక్కడ మన బంగారపు శివలింగానికి అభిషేకం చేయాలంటే మాత్రం 500 టికెట్ తీసుకున్న వారికి మాత్రమే ఈ అవకాశం అనేది ఉంటుందండి. నేనైతే టికెట్ తీసుకున్నాను. ఇంకా బంగారపు శివలింగానికి అభిషేకం కూడా చేశానండి. ఎందుకు అనంటే మనము ఇంత దూరం వచ్చి అభిషేకం చేయకుండా వెళ్తే ఆ లోటు ఎప్పటికైనా కానీ మనసులో ఉండిపోతుంది. ఆ పరమశివుడికి అభిషేకం చేయకుండా వెళ్ళానే అన్న బాధ నేను మనసులో ఉంచుకోలేను. సో నేనైతే అభిషేకం అయితే పరమశివుడికి నా చేతులతో చేశానండి. అంతేకాకుండా కులదేవతలు, గ్రామ దేవతలు, కొన్ని వేలకు పైగా శ్రీచక్రాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ టెంపుల్లో మనం చూడడానికి చాలా విశేషాలు ఉన్నాయండి. ఇంత చెప్తుంది అసలు ఈ టెంపుల్ ఎక్కడుందని చెప్పి అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, హైదరాబాద్కి చాలా దగ్గరలో ఈ టెంపుల్ అనేది ఉంది. యాదాద్రి వెళ్ళే దారిలో భువనగిరి నుంచి రైట్ సైడ్ తీసుకుంటే ఒక 11 కిలోమీటర్ల దూరంలో నాగిరెడ్డిపల్లి అనే విలేజ్ అండి. ఇంకా ఈ విలేజ్ని రమణేశ్వరం అని చెప్పి కూడా అంటారు. ఈ కార్తీక మాసంలో ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారా? అస్సలు ఆలోచించకండి. శివాభిషేకం కోసం, శివ పూజ కోసం ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ టెంపుల్ని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అంత బాగుంది, మీ అందరికీ కన్ఫర్మ్గా నచ్చుతుంది. మనం నార్మల్గా ఒక్క శివయ్యను చూస్తేనే, ఒక్క శివలింగ రూపాన్ని చూస్తేనే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాంటిది 2000కు పైన లింగ రూపాలు ఇంకెంత బాగుంటుంది చెప్పండి. ఇంకా అంతేకాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క సన్నిధానంలో కూడా ఒక్కొక్క సన్నిధానంలో ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఎన్ని శ్రీచక్రాలు ఉన్నాయి, వాటి ప్రతిష్టాపన ఎప్పుడు జరిగింది అనేది కూడా ప్రతి ఒక్కటైతే ఇక్కడ మెన్షన్ చేశారండి. ఇంకా మేము ఇక్కడ 500 టికెట్ తీసుకున్నాము. బంగారపు శివలింగానికి అభిషేకం చేయడం కోసం అయితే మేము టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి. మొదటిసారిగా నేను నా చేతులతో ఆ పరమశివుడికి అభిషేకం చేయబోతున్నాను ఈరోజు. నాకు మాటల్లో చెప్పడానికి కూడా అది రావట్లేదు, నేను అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనంటే మొదటిసారిగా నేను నా చేతులతో ఆ పరమశివుడిని అభిషేకించబోతున్నానండి. ఆ ఆనందం నేను మాటల్లో చెప్పడానికి కూడా రావట్లేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, ఒక్కసారైనా కానీ ఈ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకు అనంటే నార్మల్గా మనం ఒక్క శివలింగాన్ని చూస్తేనే అసలు మనకు అది ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. అలాంటిది ఇక్కడ 2000కు పైన శివలింగాలు మనం లింగ రూపంలో ఆ శివయ్యని దర్శించుకోవచ్చు. మనం ఆ హ్యాపీనెస్ అనేది మనం మాటల్లో కూడా చెప్పలేమండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ టెంపుల్ టైమింగ్ వచ్చి మార్నింగ్ 6:30 to 7:30 వరకు అయితే ఉంటుందండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటో తెలుసా?
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క శివలింగానికి అంటే 2000కు పైన లింగాలకు ప్రతిరోజు అభిషేకం జరగడం. అంతేకాదండి, ఇక్కడ కొలువై ఉన్న ప్రతి ఒక్క శివలింగం కూడా నర్మదా నదిలో దానంతటదే రూపుదిద్దుకున్న లింగాలటండి. అంతేకాకుండా 5 అడుగుల స్ఫటిక లింగం కూడా ఇక్కడ కొలువై ఉంది. మేము మొదటిసారి వచ్చామండి. మేము ప్రతిసారి కార్తీక మాసంలో ఆ శివయ్యని దర్శించుకోవడానికైతే వెళ్తూ ఉంటాము. కానీ ఈ కార్తీక మాసంలో 2000కు పైన లింగ రూప దర్శనం అయితే చేసుకున్నామండి. కార్తీక మాసం అంటేనే శివుడికి చాలా ఇష్టమైన మాసం. చాలామంది ఆ శివయ్య ముందు దీపారాధన కూడా చేస్తుంటారు. ఈ కార్తీక మాసంలో మేము 2000 పైన ఉన్న లింగ రూపాల మధ్యలో దీపారాధన అయితే చేశామండి. మా కార్తీక దీపారాధన ఈసారి రమణేశ్వరంలో 2000కు పైన ఉన్న శివలింగాల మధ్యలో, బంగారపు శివలింగం, స్ఫటిక శివలింగాల మధ్యలో ఈసారి మా కార్తీక మాసంలో కార్తీక దీపారాధన అయితే మేము చేసినందుకైతే నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ప్రజెంట్ అయితే మేము దీపాలు వెలిగిస్తున్నామండి. దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఒకసారి టెంపుల్ మొత్తం మీ అందరికీ ఖచ్చితంగా చూపించడానికే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు నేను ఇక్కడ తెలుసుకున్న కొన్ని విషయాలు కూడా నేను మీ అందరికీ చెప్పాలని చెప్పి అనుకున్నాను. 9 అడుగుల అమ్మవారి విగ్రహం మార్బుల్లో ఉంటుందండి. ప్రపంచంలో ఎక్కడా లేని దశమహావిద్యలు, 9 నవదుర్గలు, ముఖ్యంగా స్వర్ణాకర్ష భైరవ. మనందరికీ తెలిసి ధనం అనగానే మనకు గుర్తొచ్చేది లక్ష్మీదేవి, కుబేరుడు. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఈ స్వర్ణాకర్ష భైరవుడు లక్ష్మీదేవికి కుబేరుడికి ధనం ఇస్తే వీళ్ళు మనకు ధనం అనేది ఇస్తూ ఉంటారటండి. ఇక్కడ నేను తెలుసుకున్న ముఖ్యమైన విషయం. అలాంటి స్వర్ణాకర్ష భైరవుడి విగ్రహం కూడా ఇక్కడైతే మనం చూడొచ్చండి. అంతేకాకుండా ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క విగ్రహం కూడా చాలా సజీవంగా కనిపిస్తుందండి. స్వయంగా నేను ఫీల్ అయింది కూడా అదే, ఇక్కడ అమ్మవారు కూర్చున్నారా అన్నంత సజీవంగా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ నాతో పాటు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అదే ఫీల్ అవుతూ ఉంటారంట. నిజంగా అమ్మవారే ఇక్కడ కూర్చున్నారా అన్నంత సజీవంగా కనిపిస్తుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నేను స్వయంగా ఫీల్ అయింది కూడా అదే, అమ్మవారు ఇక్కడ కూర్చున్నారా అన్న ఫీల్ నాకైతే కలిగిందండి. ప్రతి ఒక్కరు నేను అక్కడ కనుక్కున్నా వాళ్ళు కూడా ఇక్కడ అమ్మవారు కూర్చున్నారు అనే చెప్తుంటారు. అంత సజీవంగా ఉందండి. ప్రతి ఒక్క విగ్రహం కూడా అంత బాగుందన్నట్టు. ఎన్ని వేల విగ్రహాలు మనం ఒకే చోట మనం ప్రపంచంలో ఎక్కడా కూడా చూసుండం. కానీ మొట్టమొదటిసారిగా నేను మొదటిసారిగా ఇక్కడ రమణేశ్వరంలో చూడడం జరిగిందండి. నేను ఎంతో చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎంతో లక్ ఉంటే కానీ మనం ఇక్కడ వరకు వచ్చి ఇన్ని విగ్రహాలను ఒకే చోట అయితే చూడలేం కదా. ఇలాంటి అదృష్టం మీ అందరికీ కూడా కలగాలని చెప్పి అనుకుంటున్నా. ఇక్కడ మాది దీపాలు ముట్టించడం అయితే ఆల్మోస్ట్ పూర్తవడానికి వచ్చింది. ఇక్కడ దీపాలు ముట్టించడం అయిపోయిన తర్వాతకి మళ్ళీ టెంపుల్ మొత్తం ఒకసారి తిరిగి చూసి నాతో పాటు నేను ఈ టెంపుల్ మొత్తాన్ని మీ అందరికీ చూపించాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగిందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క లింగరూప దర్శనం మీ అందరు చేసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఈ కార్తీక మాసంలో మేము వెళ్ళిన రమణేశ్వరం టెంపుల్ ఎలా ఉంది, అదేవిధంగా మేము వెలిగించిన కార్తీక దీపాలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మా వీడియో మీ అందరికీ నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారని చెప్పి కూడా అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను తెలుసుకున్న కొన్ని విషయాలు నేను మీ అందరికీ షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లింగానికి ఒక విశిష్టతగా ఉందటండి. నేను చెప్పడం కంటే మీరు వచ్చి చూస్తేనే తెలుస్తుంది ఎంత విశిష్టత కలిగిన గుడి అని చెప్పి ఈ రమణేశ్వరం. అంతేకాదండి, మన ప్రపంచంలోనే ఎక్కడా లేదట 3 అడుగుల బంగారు శివలింగం మొట్టమొదటిసారిగా మనకి ఎంతో దగ్గరలో ఉన్న రమణేశ్వరంలో ఉందండి. అంతేకాకుండా మొక్కు శివలింగం, నేను ఇక్కడ చూసిన ఇంకొక ప్రత్యేకత ఏంటి అని అంటే మొక్కు శివలింగం అంటే మనము ఆ పరమేశ్వరుడికి ఏ కోరిక అడిగినా సరే 3 ప్రదక్షిణలు చేసి మనం కోరిన కోరిక ఆ పరమేశ్వరుని హత్తుకొని ఆయనకు విన్నవించుకుంటే చాలటండి, అది ఖచ్చితంగా తీరుతుందంట. ఇప్పుడు మేము మొక్కు లింగేశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చినామండి. మా కోరికలు విన్నవించుకోవడం కోసం మేము మొక్కు శివలింగేశ్వర దగ్గరికి వచ్చి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. 3 ప్రదక్షిణలు చేసి మనం ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా తీరుతుందనే నమ్మకం అయితే ఇక్కడ ఉందండి. కొన్ని కొన్ని టెంపుల్స్లో మీరు చూసినట్లయితే శివలింగాన్ని కనీసం ముట్టుకొని కూడా ముట్టుకొనివ్వరు, కానీ ఇక్కడ అట్లా కాదండి. ఆ శివయ్యని మనం హత్తుకోవచ్చు. నాకు ఇక్కడ చూస్తే ఎట్లా అనిపించిందంటే, మనం ఏదైనా కావాలంటే మన తండ్రికి ఎలా అయితే చెప్పుకుంటామో ఇక్కడ నాకు అట్లనే అనిపించింది. సేమ్ ఆయనను ముట్టుకోవడమే ఒక గొప్ప విషయం. అలాంటిది ఆయనను హత్తుకొని మరీ నాకు ఇది కావాలని చెప్పి అడగడం ఇంకెంత గొప్ప విషయం చెప్పండి. నాకు మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ లింగాలన్నీ వచ్చి టెంపుల్ ఎంట్రన్స్లో కనిపిస్తాయండి. మనం టెంపుల్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ లింగాలు అనేది ఉంటుందన్నట్టు. వీటన్నిటిని సప్తాలయం అంటారంట. ఇంకా ఇవే కాకుండా ఎంతో ప్రత్యేకమైన లింగాలు కూడా ఉన్నాయటండి. ఏకదశ లోహ లింగం అంటే 11 రకాల మెటల్స్తో అయితే ఆ లింగాన్ని చేస్తారంట. లోపల ఉన్న 2000 లింగాలకు అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ ఒక్క లింగానికి అభిషేకం చేస్తే అంత ఫలితం వస్తుందటండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లింగానికి ఎంతో విశిష్టత ఉందండి. నేను చెప్పడం కంటే మీరు ఒక్కసారి వచ్చి చూస్తేనే ఈ టెంపుల్ విశిష్టత ఏంటనేది మీ అందరికీ తెలుస్తుంది. రమణేశ్వరం ఎంత గొప్పగా ఉంది, ఎంత బాగుంది అనేది మీ అందరికీ తెలుస్తుంది. వీటన్నిటితో పాటు ఇంకా మనకు అమ్మవారి శక్తిపీఠాలు కూడా మనకి ఈ టెంపుల్లో అయితే కనిపిస్తాయండి. ఈ శక్తిపీఠాలను చూస్తే నాకు ఒకటే అనిపించింది, అబ్బా మనం ఇన్ని రోజులు మనం ఇంత మిస్ అయ్యామా, ఇన్ని రోజులు మనం ఎందుకు రాలేదు ఈ టెంపుల్కి, ఎందుకు చూడలేకపోయామని చెప్పి అనిపిస్తుందండి. అంత బాగుంటుంది. ఒక్కొక్క అమ్మవారి రూపం చూస్తుంటే అండి అసలు కన్నులు సరిపోవు మనం చూడడానికి, మన కళ్ళు కూడా మనకు సరిపోవు అమ్మవారి రూపాలను చూడడానికి. ప్రతి ఒక్క రూపం అమ్మవారు అయితే ఇక్కడ మనకు దర్శనం అయితే ఉంటుందండి. అమ్మవారు ఏ ఏ రూపంలో ఉంటుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది, చూపిస్తూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ ప్రతి ఒక్క అమ్మవారి ఎన్ని అవతారాలు ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ ప్రతి ఒక్కటి ఉందండి.
మహాత్రిపుర సుందరీదేవి,
నాకైతే అసలు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, నాకు తెలియట్లేదు అసలు ఎలా చెప్పాలి మీకు అందరికీ, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది కూడా నాకు అసలు తెలియట్లేదు. నాకు అంత బాగా నచ్చింది అన్నట్టు. నేను మొదటిసారి వెళ్ళిన ఈ టెంపుల్కి, కానీ వెళ్ళిన తర్వాత ఒకటే అనిపించింది, నేను ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, నేను ఎందుకు చూడలేకపోయాను, నేను ఎందుకు ఇన్ని రోజులు మిస్ అయ్యానని చెప్పి అనిపించింది. కానీ చాలా బాగుందండి. ఒక్కసారైనా వెళ్ళి ఖచ్చితంగా మీరందరూ ఆ పరమశివుని దర్శించుకోవాలని చెప్పి అయితే నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది, మీ అందరికీ కన్ఫామ్గా నచ్చుతుంది అనే నమ్మకం అయితే నాకుందండి. ఇంకా దీంతో పాటు ఇంకా లోపల ఉన్న శివలింగాలు, ఇంకా టెంపుల్ వచ్చి చాలా పెద్దగా ఉంటుంది. మనం అది మొత్తం తిరిగి చూడడానికి మేము తిరిగి చూడలేము అని చెప్పి అనుకుంటే కూడా మనకు బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయండి.
బ్రహ్మదేవుడు,
లాస్ట్లో బ్యాటరీ వెహికల్స్లో కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళి మళ్ళీ టెంపుల్ మొత్తాన్ని, మళ్ళీ అన్ని శివలింగాలని, అన్ని సప్తాలయాలని అన్నీ కూడా మేము మళ్ళీ చూసామన్నట్టు.
సరస్వతీదేవి.
నార్మల్గా మేము ముందుగా వెళ్ళినప్పుడు మేము టెంపుల్ మొత్తం నడుచుకుంటూ వెళ్ళి, మేము ఎందుకు అనంటే నిదానంగా వెళ్ళి ప్రతి ఒక్కటి చూడాలనే ఉద్దేశంతో మేము టెంపుల్ మొత్తం నడుచుకుంటూ వెళ్ళి చూసామన్నట్టు. దాని తర్వాతకి మళ్ళీ మేము బ్యాటరీ వెహికల్లో వెళ్ళి మళ్ళీ ఒకసారి మళ్ళీ టెంపుల్ మొత్తం విజిట్ చేసాము. ఎందుకు అనంటే అక్కడి నుంచి రావాలని చెప్పి అనిపించదు, అప్పుడే అయిపోయిందా, ఇంత తొందరగా అయిపోయిందా అని చెప్పి అనిపిస్తుంది. బయటికి రావడానికి కూడా మనసు ఒప్పదు, అంత బాగుంటుంది అన్నట్టు టెంపుల్ మొత్తం. మాకైతే ఈ కార్తీక మాసంలో మేము చూసిన అసలు చాలా బెస్ట్ ప్లేస్ అనే చెప్తానండి. టెంపుల్స్కి వెళ్ళడం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది, కానీ ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళడం అని అంటే అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనో లేకపోతే మనం ఏదో అదృష్టం చేసుకుంటేనో కానీ ఇలాంటి టెంపుల్ అయితే చూడము. ఇన్ని వేల శివలింగాలు ఒకే చోట, అది చెప్పడానికి కూడా మాటలు సరిపోవండి. నాకు అంత బాగా నచ్చింది. మనం ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇన్ని వేల శివలింగాలను ఒకే దగ్గర మనం చూడలేం కదా. మరి అలాంటి అవకాశం మీ అందరికి కూడా రావాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మేము టెంపుల్ మొత్తం చూడడం అయిపోయింది. ఇంకా లాస్ట్లో మేము బ్యాటరీ వెహికల్స్ అని చెప్పి చెప్పాను కదా, బ్యాటరీ వెహికల్స్ కూడా మేము ఒకసారి వెళ్ళి మళ్ళీ టెంపుల్ మొత్తాన్ని చూసిన తర్వాతకి ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే మనకు భోజనానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మనకి ఇక్కడ అన్నదానం అనేది కూడా ఏర్పాటు చేసిర్రు. ఫుడ్ కూడా చాలా మంచిగా పెట్టిర్రు అన్నట్టు. మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ అందుబాటులో ఉంటుంది.
అదే ఎక్కడ అలో లేదు అదే.
ఎవ్వరూ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అనేది పడకుండా ఈ టెంపుల్ అయితే మనకు ఏర్పాటు చేశారండి.
చాలా బాగుంది. మీ అందరికీ కన్ఫామ్గా నచ్చుతుందనే నమ్మకం నాకైతే ఉంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇది నచ్చలేదు అని చెప్పడానికి కూడా ఇక్కడ మనకి ఏది ఉండదండి, అంత బాగుంటుంది అన్నట్టు. నేను ఇన్ని రోజులు నిజంగా మిస్ అయినందుకైతే ఆ రోజైతే నేను చాలా ఫీల్ అయినా, నేను ఎందుకు ఇన్ని రోజులు రాలేకపోయినా అని చెప్పి. కానీ వచ్చిన తర్వాతకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నిజంగా ఆ పరమశివుడి దయ ఉంటే తప్ప, మనము ఎంత అదృష్టం చేసుకుంటే తప్ప ఇన్ని వేల శివలింగాలు ఒకే చోట చూడలేము. అంతటి అదృష్టాన్ని నిజంగా నేను చేసుకున్నా అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా ఇది వచ్చి లాస్ట్లో మేము మొత్తం టెంపుల్ మొత్తం తిరిగి చూడడం కోసం ఈ బ్యాటరీ వెహికల్ అయితే ఎక్కినాము. ఇది 30 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. 30 రూపీస్ ఇచ్చి ఈ బ్యాటరీ వెహికల్ ఎక్కి మళ్ళీ ఒకసారి టెంపుల్ మొత్తం తిరిగి చూసిన తర్వాతకి మాకు ఈవినింగ్ అట్లా అయింది అన్నట్టు. ఈవినింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మేమైతే ఇంటికి బయలుదేరిపోయాం. నిజంగా రావడానికైతే మనసు ఒప్పలేదు, కానీ తప్పదు కదా. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను ఖచ్చితంగా ఆ టెంపుల్కి వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నా. ఈసారి ఖచ్చితంగా ఒక్కసారైనా కానీ మళ్ళీ వెళ్ళి రావాలని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే ఒక్కసారి చూస్తే సరిపోదు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత అందంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆ పరమశివుని దర్శించుకోవాలన్నంత ఆశగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా నేను మళ్ళీ వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నా. ఆ పరమశివుడి దయ ఉంటే ఖచ్చితంగా నేను మళ్ళీ వెళ్ళగలను అనే నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా ఉంది. నాతో పాటు మీ అందరు కూడా కన్ఫామ్గా ఒక్కసారైనా కానీ రమణేశ్వరం వెళ్ళి ఆ పరమశివుడి ఆశీస్సులు తీసుకొని ఆయనను దర్శనం చేసుకొని మొక్కులింగేశ్వర స్వామిని ఒక్కసారైనా కానీ మీ కోరిక ఆయనకు విన్నవించుకొని, మీ కోరిక ఏంటనేది ఒక తండ్రిగాక చెప్పుకున్నట్టు ఆయనకు చెప్పుకొని ఖచ్చితంగా మీ కోరిక తీరాలని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా నేను కూడా ఆ పరమాత్మని కోరుకుంటా, మీ అందరి కోరికలు కూడా తీర్చాలని చెప్పి ఆయననైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు కలిగిన ఈ అవకాశం మీ అందరికీ కూడా దక్కాలని చెప్పి, మీ అందరికీ కూడా ఆయన ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా చెప్పాల్సింది మర్చిపోయా, 7 అడుగుల పంచలోహ మహారుద్రుడు, 23 అడుగుల రమణసాయి లింగేశ్వరుడు, 16 అడుగుల బాణలింగము, 9 అడుగుల భువనేశ్వరి మాత, 9 అడుగుల పంచలోహ శ్రీచక్రం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ టెంపుల్ మొత్తంలో చూడాల్సిన వింతలు విశేషాలు అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారైనా కానీ మీరందరూ రమణేశ్వరం వెళ్ళి ఖచ్చితంగా ఆ పరమశివుడు ఆశీస్సులు పొందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారని చెప్పి కూడా అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.
ఏం భయపడాల్సిన అవసరం లేదు, దుంకొచ్చు, ఇది కోవచ్చు. ఇంటికి పోదామా ఇక? లేదు లేదు, 12 అయినా ఇంటికి పోయేది కాదు. హైదరాబాద్ తీసుకోపోన్నాడు బండిగా. జర మంచి స్లోగా తీసుకో మేడం.
గట్టిన పట్టుకో ఫోను, దీని ఒక ఫోటో.
దానం చేయని కారణంగా స్వర్గంలో అమృతం స్వీకరించే తన్మయులై తృప్తిగా భుజించి ఆనందంగా వారి రమణేశ్వరం.
ఈ నిత్యాన్నదాన సేవలో.
అన్నదాతలుగా సేవ చేసుకోవచ్చు.